Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారండి? ఇవాళటి వీడియోలో ఈజీగా blouse cutting ఎలా ఎలా చేసుకోవాలో చూద్దాం రండి.
అసలు
blouse cutting అంటే ఏంటో తెలియని వాళ్ళు కూడా చాలా ఈజీగా ఈ కొలతలతో ఇలా ఏ సైజు వారైనా సరే ఇలా ఈజీగా కట్ చేసుకో. కటింగ్ అంటే తెలియని వాళ్ళు ఇలా పేపర్ కటింగ్ చేస్తే మనకు ఈజీగా అర్థమవుతుంది.
కోవచ్చు.
ఫస్ట్ మనము ఇది పేపర్ కాకుండా క్లాతే అనుకోండి. ఓపెన్స్ ఆపోజిట్లోను జాయింట్ మన వైపు ఉండేలాగా ఇలా వేసుకోవాలి. చూడండి, జాయింట్ మన వైపు ఉన్నది, ఓపెన్ ఆపోజిట్లో ఉన్నాయి. చూసుకొని కటింగ్ నేర్చుకోవడానికి కావాల్సినవి సీజర్, స్కేల్, టేప్, మార్కర్.
మనకు
ఇక ఇవి ఉంటే చాలు. ఇప్పుడు కటింగ్ ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా వన్ ఇంచ్ పావించు మార్జిన్తో ఒక లైన్ గీసుకోండి. ఇక్కడ క్లాత్ సమానంగా ఉండేలాగా కట్ చేసుకోండి. క్లాత్ అంతా ఒకే విధంగా సమానంగా ఉండాలి, ఎందుకంటే కట్ చేసేటప్పుడు క్రాసులు ఉంటే కటింగ్ సరిగా రాదు. కాబట్టి సమానంగా ఉండేలాగా చూసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ పావించు మార్జిన్తో ఒక లైన్ గీసుకోండి. ఇది కుట్టు కోసం. ఇలా గీసుకున్న తర్వాత మనకు బాగా సెట్ అయిన ఒక బ్లౌజ్ తీసుకొని దాన్ని ఇలా రివర్స్లో తీసుకోవాలి. ఇప్పుడు టక్స్ నుంచి షోల్డర్ మధ్య భాగంలోకి ఇలా పట్టుకొని ఈ విధంగా బ్లౌజ్ యొక్క పొడవు చూసుకొని ఒక మార్క్ చేసుకొని పావించు ఖర్చు పెట్టుకోవాలి. ఈ విధంగా బ్లౌజ్ యొక్క పొడవు వచ్చింది. ఇప్పుడు నడుము లూజు చూద్దాం. నడుము లూజు ఇలా ఇలా రివర్స్లో పెట్టుకొని ఇలా చూసుకోవాలి. ఇలా కుట్టు దగ్గరికి ఒక మార్కు చేసుకొని కట్ టక్స్ కోసం వన్ ఇంచు మార్కు చేసుకోవాలి. ఖర్చు కోసం రెండు ఇంచులు మార్కు చేసుకోవాలి. ఇలా నడుము లూజ్ వచ్చేసింది. ఇప్పుడు మనకు అర్థం కావడానికని ఇలా ఒక లైన్ గీసుకుందాం. ఇప్పుడు నెక్ పొడవు ఎంత ఉందో చూసుకుందాం. నెక్ పొడవు ఒక మార్కు చేసుకొని పావించు ఖర్చు కోసం పెట్టుకోవాలి. ఇలా నెక్ పొడవు వచ్చాక ఇప్పుడు చంక పొడవు చూసుకుందాం. ఇక్కడికి వచ్చింది. ఇక్కడ ఒక మార్క్ చేసుకొని ఖర్చు కోసం పావించు ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఇప్పుడు నెక్కు రెండించులు, షోల్డర్ ఐదున్నర ఇంచుల దగ్గర ఒక డాట్ పెట్టుకొని ఇక్కడ కూడా రెండించుల దగ్గర ఒక డాట్ పెట్టుకొని ఈ విధంగా ఇలా లైన్ గీసుకోవాలి. ఈ విధంగా ఇలా లైన్ తీసుకొని ఇప్పుడు ఆమ్ డౌన్ ఆరు ఇంచుల దగ్గర ఒక డాట్ పెట్టుకొని ఇలా షోల్డర్ నుంచి ఆమ్ డౌన్ ఆరు ఇంచుల దగ్గరికి ఇలా లైన్ తీసి గీసుకొని ఇక్కడ చంక పొడవు దగ్గరికి కలిపేసుకోవాలి.
ఈ విధంగా లైన్స్ గీసుకొని ఇప్పుడు నెక్కు రౌండ్ తీసుకుందాం. ఇలా మనకు నెక్కు మంచిగా డీప్గా రావాలనుకుంటే కొంచెం పావించు లోతు తీసుకోండి. ఈ విధంగా పావించు లోతు తీసుకుంటే మనకు నెక్కు మంచిగా సెట్ అవుతుంది. భుజాలు జారకుండా ఉండేందుకు ఇక్కడ పావించు మార్క్ చేసుకొని ఇలా క్రాస్లో తీసుకోండి. అప్పుడైతే మనకు భుజాలు జారకుండా బ్లౌజ్ మంచిగా సెట్ అవుతుంది. ఇక్కడ షోల్డర్ నుంచి ఇక్కడికి one inch one one and half inch mark చేసుకొని ఇక్కడ one and half inch mark చేసుకొని చంక లోతు దగ్గర one and half inch mark చేసుకొని ఇలా చంక లోతు ఈ విధంగా తీయాలి. ఈ విధంగా చంక లోతు రౌండ్గా
ఇలా తీసుకోవాలి.
తీసుకోవాలి.
ఈ విధంగా బ్యాక్ పార్ట్ వచ్చేసింది. బ్యాక్ పార్ట్ను ఇప్పుడు కట్ చేసుకుందాం. ఈ బ్యాక్ పార్ట్లో మీకు ఏదైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ రూపంలో చెప్పండి. ఇంకా ఇలా పర్ఫెక్ట్ కొలతలతో బ్యాక్ పార్ట్ని చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చు. బ్యాక్ పార్ట్ వచ్చేసింది. ఇప్పుడు మనము ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందాం. ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడు ఈ బ్యాక్ పార్ట్ని ఇలా రెండించులు చూసుకొని రెండించులు ఇలా చూసుకొని రెండించుల మందం పైకి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఇలా స్ట్రేట్గా కా స్ట్రేట్గా కాకుండా మనం క్రాస్ కట్ బ్లౌజ్ కట్ చేస్తున్నాం కాబట్టి ఇలా క్రాస్లో వేసుకొని ఇది ఎలా ఉందో అలా డ్రా చేసుకుందాం. ఈ విధంగా ఇది ఎలా ఉందో అలాగే డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాతకి మనము ఫ్రంట్ నెక్ పొడవు ఎంతుందో ఇలా పెట్టి ఖర్చుకు ఒక పావించు ఇలా చూసుకోండి. ఇక్కడ ఖర్చుకు ఒక పావించు వదిలి ఈ విధంగా ఇలా చూసుకొని ఇక్కడ ఒక డాట్ పెట్టుకొని పావించు ఖర్చు కోసం డాట్ పెట్టుకొని ఇలా గీసుకుందాం. ఈ విధంగా ఇప్పుడు ఫ్రంట్ నెక్ వచ్చింది. ఫ్రంట్ నెక్ను ఇలా రౌండ్గా తీసుకుందాం. ఇలా రౌండ్ తీసుకొని ఇప్పుడు ఫ్రంట్ భాగం చంక భాగం దగ్గర పావించు మనం లోతు ఎక్కువగా తీసుకోవాలి. బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్కి పావించు లోతు తీసుకుందాం.
ఇలా తీసుకున్న తర్వాత ఫ్రంట్ పొడవు ఎంత ఉందో చూసుకుందాం. ఫ్రంట్ పార్ట్ పొడవు ఎంత ఉందో ఈ విధంగా చూసుకొని ఇక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. ఖర్చు కోసం పావించు మార్కు చేసుకొని ఇక్కడ వన్ ఇంచు దగ్గర ఒక మార్క్ చేసుకొని ఇక్కడ హాఫ్ ఇంచు దగ్గర ఒక మార్క్ చేసుకొని ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ఇక్కడికి ఈ విధంగా ఇలా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనకు ఫ్రంట్ పార్ట్ వచ్చేసింది. ఫ్రంట్ పార్ట్ను కూడా కట్ చేసుకుందాం. ఇందులో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి. ఇలా ఈజీగా ఫ్రంట్ పార్ట్ వచ్చేస్తుంది. మనం పది నిమిషాల్లో బ్లౌజ్ కటింగ్ చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇలా ఫ్రంట్ పార్ట్ వచ్చేసింది. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకొని ఇప్పుడు హ్యాండ్స్ చూద్దాం. హ్యాండ్స్ కోసం ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. మళ్ళీ ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని హ్యాండ్ పొడవు చూసుకుందాం. ఇక్కడ హ్యాండ్ పొడవు ఇలా చూసుకోవాలి. కింద వన్ ఇంచు ఖర్చు కోసం పెట్టుకొని పైన కుట్టు ఎంతవరకు ఉందో అంత పెట్టుకొని పావించు ఖర్చు కోసం పెట్టుకోవాలి. కింద వన్ ఇంచు ఎందుకంటే మనం కింది భాగంలో పట్టి పెట్టుకుంటాం కదా, అందుకోసం వన్ ఇంచు పెట్టుకోవాలి. ఇక్కడ ఇలా ఒక లైన్ గీసుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి మూడు ఇంచుల దగ్గర ఒక మార్కు చేసుకొని ఇక్కడ వన్ ఇంచు దగ్గర ఒక మార్కు చేసుకొని ఈ విధంగా డౌన్ చేసుకోవాలి. ఇలా చంక భాగం దగ్గరికి ఇలా డౌన్ చేసుకోవాలి. అంతే, ఈజీగా హ్యాండ్స్ వచ్చేస్తాయి. ఇలా ఇలా ఈజీగా హ్యాండ్స్ వచ్చేసాయి. ఇప్పుడు షేప్ బెల్ట్ ఎలా వేసి ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ మూడున్నర ఇంచుల దగ్గర ఒక మార్క్ చేసుకొని పొడవు పది ఇంచులు తీసుకుంటున్నాను. ఇక్కడ రెండున్నర ఇంచుల దగ్గర ఒక డాట్ పెట్టుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా డౌన్గా చేసుకుంటూ మధ్యలో కొంచెం లోతు తీస్తూ ఇలా ఇలా డ్రా చేసుకోవాలి షేప్ బెల్ట్కి. అంతే, ఇది షేప్ బెల్ట్ వచ్చేస్తుంది. ఉక్సు కాజా బెల్ట్ మనము నెక్ దగ్గర మిగిలిన క్లాత్ని ఉక్సు కాజాలకి వేసుకోవచ్చు. అంతే, బ్లౌజ్ కటింగ్ చాలా ఈజీగా ఈ విధంగా వచ్చేస్తుంది. ఇది బ్యాక్ పార్ట్, ఇది front part, hands, shape belt.
హుక్స్, కాజా బెల్టు, బ్యాక్ బెల్టు. ఇంత ఈజీగా మనం బ్లౌజ్ కట్ చేసుకోవచ్చు.
ఇంతే.
ఫ్రెండ్స్, blouse cutting ఈ విధంగా ఈజీగా కట్ చేసుకోవచ్చు. నా వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు కొంచెం సపోర్ట్ చేయండి friends. Thank you so much.